Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ కార్టూన్ చూద్దాం. నిన్న మొన్నటి వరకు జరిగినట్టు ఎలక్షన్లకు సంబంధించిన విషయాల్లో పార్లమెంటు సమావేశాలు నేటి నుంచి మొదలవుతున్నాయి. అయితే వీటికి సంబంధించి నిన్న జరిగినట్టు ఎన్నికల గురించి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. మరి ప్రతిపక్ష నాయకులుగా ఉన్న రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళు వీళ్ళ ఫోకస్ కూడా పెరుగుతుంది, దాంతో ఉంటుంది కదా. అయితే నిన్న ఎన్నికల్లో ఫలితాలు వచ్చినాయి, మహారాష్ట్ర కావచ్చు, జార్ఖండ్ కావచ్చు. అయితే ఈ రెండు రాష్ట్రాల్లో జార్ఖండ్లో కూడా జేఎంఎం గెలిచింది, అక్కడ కూడా కాంగ్రెస్ గెలిచింది పదహారు సీట్లే ఒక విధంగా చెప్పాలంటే. దాంతో పెద్ద విక్టరీ ఏం కాదు జార్ఖండ్లో కూడా, కూటమి గెలిచింది. కాకపోతే అందులో జేఎంఎం సీఎం అవుతారు, కాంగ్రెస్ సీఎం గారు, కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ పార్టీ అంతా ఆశించిన స్థాయిలో అక్కడ కూడా ఫలితాలు రావు. ఇక దాంతో ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెస్ రాహుల్ గాంధీ బొక్కబోరబడ్డారు అన్నట్టు. ఏముంది ఈ ఫలితాల్లో బొక్కబోరబడ్డారు, మహారాష్ట్ర ఫలితాలు కావచ్చు, జార్ఖండ్ ఫలితాలు కావచ్చు. ఇక దీంతో ప్రియాంక గాంధీ మంచి జోష్లో ఉంది. ఈయన బొక్కబోర పడ్డప్పటికీ ఈమె మాత్రం జోష్లో ఉంది. రీజన్ ఏంటంటే ప్రియాంక గాంధీ వయనాడులో గెలిచింది, మంచి మెజారిటీతోటి, నాలుగు లక్షల పైగా మెజారిటీతోటి వయనాడులో గెలిచింది. దీంతో ప్రియాంక గాంధీ జోష్లో ఉంది కాబట్టి రాహుల్ ఈ కొబ్బరి బొండ తాగు రాహుల్, ఇది తీసుకో బ్రదర్, ప్రశ్నలు సంధించడానికి మంచి బలం వస్తుంది, మంచి ఎనర్జీ వస్తుందని చెప్తుంది ప్రియాంక గాంధీ. ఇది తీసుకో, మంచి ఎనర్జీ వస్తుంది, బాగా ఫైట్ చేయొచ్చు, పార్లమెంట్లో బొక్కబోర్ల పడ్డావు, లేచి తాగు, తాగి మంచి మంచి ఎనర్జీతోటి పార్లమెంటు సమావేశాల్లో ఫైట్ చేయి రాహుల్ అని ప్రియాంక గాంధీ చెప్పుకొస్తుంది. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన లోకం తీరు ఆ టైటిల్తో వస్తున్నటువంటి కార్టూన్. ఇది బాగుంది, చాలా బాగుంది. అట్లా వయనాడు ఎన్నికలు, ఒక వయనాడు ఎన్నికలు తప్ప కాంగ్రెస్ గెలిచింది ఎక్కడ లేదు. ఈవెన్ జార్ఖండ్లో కూడా కాంగ్రెస్ ఏం గెలవలేదు అట్లా ఒక విధంగా చెప్పాలంటే. నెక్స్ట్ సాక్షిలో ఇదం జగత్ టైటిల్తో వస్తుంది. మహారాష్ట్ర ఎన్నికలు బీజేపీకి మంచి ఫలితాన్ని ఇచ్చాయి. బీజేపీ నేతలు గుసగుసలాడుతున్నారు మంచిగా. ఇప్పుడు రెండు రాష్ట్రాల ఎన్నికలు జరిగితే ఎక్కడైనా కానీ బీజేపీ ఒక చోట గెలుస్తుంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఒక ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్లో జరిగినాయి, ప్లస్ హర్యానాలో జరిగినాయి. ఈ జరిగినప్పుడు హర్యానాలో పార్టీ గెలిచింది, జమ్మూ కాశ్మీర్లో ఓడిపోయింది. ఇప్పుడు మహారాష్ట్రలో ఎన్నికలు జరిగినప్పుడు మహారాష్ట్రలో గెలిచింది, జార్ఖండ్లో ఓడిపోయింది. దాంతో ఏముంది, మనం మంచిగానే వెళ్ళొచ్చు కదా, మంచిగానే ఎన్నికల్లోకి వెళ్ళొచ్చు, మళ్ళీ జమిలీ ఎన్నికలు ఎందుకు అంటూ బీజేపీ నేతలు గుసగుసలాడుతున్నట్టు సమాచారం. అట్లా అంతే అంటావా అంటూ నేను అన్నట్టు అట్లా. ఎందుకంటే ఇప్పుడే వద్దు సార్ జమిలీ ఎన్నికలు, ఎప్పుడో ఎప్పుడో ఒక చోట గెలిస్తే మరో చోట ఓడిపోతున్నాం, రెండు చోట్ల గెలిచినప్పుడు చూద్దాం జమిలీ ఎన్నికలు అనే విధంగా కాన్సెప్ట్తో ఉందని చెప్పుకోవచ్చు. ఇది మన సాక్షిలో వచ్చినట్టు కార్టూన్, ఇది మన ఆంధ్రజ్యోతిలో వచ్చిన కార్టూన్. చాలా బాగున్నాయి.